కచ్చనే, ఇది 100కు 100% కచ్చనే. కేసీఆర్ సార్ మీద ఖచ్చితంగా కచ్చగట్టిండ్రు కాబట్టే కవితక్కను ఇంకా లోపట్నే ఉంచిండ్రు, Bail రాకుండా అడ్డుపడుతున్నారు అని సెంట్రల్లా సర్కార్ మీద మస్తుగా గరమైతున్నారు కార్ పార్టోళ్ళు. గిది ఇది వరకు కూడా మస్తు మలకలు అన్నారు కదా అని అంటారా? మళ్ళా గిప్పుడెందుకో గి ముచ్చటొచ్చిందంటే, లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ సార్కు ఇయాల మధ్యంతర Bail ఇచ్చింది దేశ పెద్ద కోర్టు. ఇక అరెస్ట్ అయినంత మాత్రాన సీఎం పదవికించి తప్పుకోవాలి అని ఏం చెప్తలే, గదంతా ఆయన ఇష్టమే అని చెప్పింది పెద్ద కోర్టు. అసలు మొన్న నడుమ జూన్ 25వ తారీఖు నాడే Bail వచ్చినప్పుడు బయటికి రావాల్సింది గాని గప్పుడు ఢిల్లీ హైకోర్టు కొట్టేసింది గా బెయిల్ను. ఇక ఇప్పుడు సిఐడి కస్టడీలో ఉన్నాడు కాబట్టి సుప్రీంకోర్టు మధ్యంతర Bail ఇచ్చినా కూడా బయటకొచ్చే పరిస్థితి లేదు కేజ్రీవాల్ సారు. దేవుడు వరం ఇచ్చినా పూజారి కనికరించలేదంటే గిదేనేమో పాపం. ఇయ్యాల్నో రేపో సిబిఐ కేసులో కూడా Bail వత్తదని అంటున్నారు గాని కవితక్క కంటే వెనకసిరి అరెస్ట్ అయిన ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ సార్కు గిపట్కి 2 మలకల Bail ఇచ్చింది పెద్ద కోర్టు. గాని కేజ్రీవాల్ సార్ కంటే ముంగట అరెస్ట్ అయిన కవితక్కకెందుకు Bail ఇత్తలే అంటే ఇది ఖచ్చితంగా కేసీఆర్ సార్ మీద కచ్చనే. గప్పుడు ఎలక్షన్లప్పుడు కూడా గిట్లనే పాచారం చేయాలని కవితక్క Bail అడిగితే ఇయ్యలే గాని గదే పాచారం కోసం కేజ్రీవాల్ సార్ అడుగుతానైతే ఇచ్చిండ్రు. గీన్నే కానత్తున్నది సెంటర్ సర్కారోళ్ళ కచ్చ అని గరమైతున్నారు కార్ పార్టోళ్ళు. మరి చూడాలే కవితక్క ఎన్నడు బయటకత్తదో ఏం కథ.